ప్లాస్టిక్ వాడకాన్ని నివారించి పర్యావరణాన్ని పరిరక్షించాలని మండల డెవలప్మెంట్ అధికారి వి శ్రీలత మరియు దెందులూరు సర్పంచ్ తోట ఏసమ్మ అన్నారు. దెందులూరు బి.ఆర్ అండ్ డి స్కూల్ ఆఫ్ నర్సింగ్ విద్యార్థులు స్వచ్ఛతా హి సేవ కార్యక్రమం దెందులూరులో జరిగింది. ఈ సందర్భంగా ప్లాస్టిక్ నిషేధం, ప్లాస్టిక్ పై ప్రజలకు అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులు ప్లాస్టిక్ వాడటం వల్ల కలిగే నష్టాలు, వాడిన తర్వాత దానిని ఏ విధంగా మార్చుకోవాలి అనే విధానాన్ని పాటల రూపంలో, నృత్య రూపంలో, నాటిక రూపంలో ప్రజలకు తెలియజేశారు. ఈ సందర్భంగా మండల డెవలప్మెంట్ అధికారి వి శ్రీలత మాట్లాడుతూ ప్లాస్టిక్ వాడకం మానవాళికి ప్రమాదకరమని, ప్రతి ఒక్కరూ ప్లాస్టిక్ వాడకాన్ని పూర్తిగా మానేయాలని సూచించారు. అనంతరం దెందులూరు సర్పంచ్ తోట ఏసమ్మ మాట్లాడుతూ ప్లాస్టిక్ వాడకంపై ఇటువంటి మంచి కార్యక్రమం చేపట్టిన బి.ఆర్ అండ్ డి స్కూల్ ఆఫ్ నర్సింగ్ విద్యార్థులను అభినందించారు. ప్రతి ఒక్కరూ ప్లాస్టిక్ ను నిషేధించి ప్రభుత్వానికి సహకరించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో కాలేజీ కరస్పాండెంట్ సుగ్గిశెట్టి నూకరాజు, వైద్య ఆరోగ్య శాఖ సిబ్బంది, ఆశా వర్కర్లు, అంగన్వాడీ స్టాఫ్, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
చౌకగా ఉండడంతో ప్లాస్టిక్ ప్రపంచవ్యాప్తంగా ప్రచారంలోకి వచ్చింది. అలాగే ప్లాస్టిక్ను ఉపయోగించడం వలన ఎన్నో రకాల వ్యాధులు అనేవి వస్తాయి.
యావన మంది గ్రామ ప్రజానీకానికి తెలియజేయనది ఏమనగా, బి.ఆర్ అండ్ డి స్కూల్ ఆఫ్ నర్సింగ్ విద్యార్థులు ప్లాస్టిక్ పై అవగాహన కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నారు. ప్లాస్టిక్ వల్ల కలిగే నష్టాలు, ఆరోగ్య సమస్యల గురించి నాటక రూపంలో మరియు నృత్య రూపంలో, పాట రూపంలో తెలియజేస్తున్నారు. కాబట్టి ప్రజలందరూ ఇక్కడికి వచ్చి అవగాహన ఏర్పరచుకోవాల్సిందిగా కోరుచున్నాము.
స్వచ్ఛతా హి సేవ 2024 మరి ఫార్ట్ నైట్ సెలబ్రేషన్స్లో ఈరోజు క్యాలెండర్లో మరి ఈరోజు ముఖ్య యాక్టివిటీ అయిన భాగంగా ప్లాస్టిక్ వినియోగం, దాన్ని ఏ విధంగా మన జీవన శైలిలో దాన్ని నిషేధించడం, వీటన్నిటి కార్యక్రమాలపై చక్కగా మరి బి.ఆర్ అండ్ డి నర్సింగ్ కాలేజీ వాళ్ళు చక్కటి ప్రోగ్రాం మరి ఏర్పాటు చేస్తున్నారు. ఆ ప్లాస్టిక్ ఉపయోగించడం వలన ఎంత ప్రాణహాని ఉందో దాని గురించి చాలా క్లియర్ గా చెప్పడం జరిగింది. అన్ని కూడా ఆ ఫుడ్ లో కూడా కొల్యూడ్ అయ్యి మనకి ఇంటెస్టైన్స్ లో కానీ వీటిలో కానీ చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. అవి ఇండైజెస్టబుల్ అంటే డైజెస్ట్ అవ్వవు. అది మనుషులు తిన్నా పశువులు తిన్నా కానీ ఇంటెస్టైన్స్ లో అదొక ఇండైజెస్టబుల్ గా ఉండి మనకి అది ప్రేగుల్లో ఒక వ్యర్థ పదార్థంగా ఉండిపోతుంది. అర్థమయ్యేలా మంచి ప్రోగ్రాం కండక్ట్ చేసినందుకు ఆ స్కూల్ యాజమాన్యాన్ని మరొకసారి అభినందిస్తున్నాను.
ఈరోజు స్వచ్ఛత కార్యక్రమంలో భాగంగా ప్లాస్టిక్ నిషేధం గురించి మరి బి.ఆర్ అండ్ డి స్కూల్ యాజమాన్యం మరి ఈరోజు మరి ప్రదర్శనలు, నాటికలు అన్ని ప్రదర్శించడం జరుగుతుంది. చాలా చక్కగా చేశారు విద్యార్థులు. ప్లాస్టిక్ వాడకూడదు, వాడినట్లు ఎలా మనం రీప్లే చేసి వాడుకోవాలో, ఇంట్లో తగలబెడితే ఎలాంటి అనర్థాలు వస్తున్నాయో, మరి క్యాన్సర్ అలాంటివి వస్తున్నాయి, అలాంటివన్నీ కూడా చాలా చక్కగా విద్యార్థులు నాట్య రూపంలో, డాన్స్ రూపంలో చేసి చూపించారు. అలాగే మనము ప్లాస్టిక్ ని చాలా వరకు మరి వినియోగించుకోకుండా, మన పక్కన వాళ్ళతో కూడా వినియోగించుకోకుండా ప్రతి ఒక్కరికి కూడా మరి ప్లాస్టిక్ వాడితే ఎలాంటి ఆరోగ్యమైన సమస్యలు ఉన్నాయో కూడా తెలియజెప్పారు విద్యార్థులు. అదేవిధంగా మనం కూడా మన గ్రామాల్లో కూడా ఎక్కడ ప్లాస్టిక్ వ్యర్థాలని పడవేయకోకుండా వాటిని అంతరించేలాగా మనము చూసుకోవాలని ఆశిస్తున్నాము. అదేవిధంగా మనం ప్రతి ఒక్కరికి కూడా చెప్పాలి. మనము వాడటం కాకోకుండా మనం వాడతానే పక్క వాళ్ళకి చెప్తే కాదు, ప్రతి ఒక్కరికి చెప్పి ప్లాస్టిక్ ని పూర్తిగా నిషేధించేలాగా చూడాలి. మరి ఈ కార్యక్రమం చాలా బాగా చేసి.